Hello everyone, welcome to our YouTube channel. నవరాత్రులలో ప్రతిరోజు అమ్మవారు ఒక ప్రత్యేక రూపంలో మనకు దర్శనమిస్తారు. మూడో రోజు మనం పూజించే అమ్మవారు చంద్రఘంట దేవి. తన నుదుటిపై అర్ధచంద్రం ఆకారంలో గంట ఉన్నందువల్లే ఆమెకు చంద్రఘంట అనే పేరు వచ్చింది. ఈరోజు పూజ వల్ల మనలో ధైర్యం, శాంతి, భక్తి కలుగుతాయి. ఇప్పుడు అమ్మవారి పూర్తి కథ, ప్రాధాన్యం, మనం నేర్చుకోవాల్సిన విషయాలు, పూజా విధానం అన్ని డీటెయిల్గా చూద్దాం. అమ్మవారు సింహం మీద వాహనంగా చేసి కూర్చుంటారు. ఆమెకు 10 చేతులు ఉంటాయి. కొన్ని చేతుల్లో త్రిశూలం, గద, కేతక, కమండలం, కమలం, విల్లు, బాణం ఉంటాయి. ఇంకొన్ని చేతులు అభయముద్ర, వరముద్రలో ఉంటాయి. నుదుటిపై అర్ధచంద్రంలా ఉన్న గంట వలన చెడు శక్తులు దూరమవుతాయి. ఈ రూపం చూసి భక్తులకి భయం పోయి ధైర్యం పెరుగుతుంది. పార్వతీ అమ్మవారు శివుణ్ణి పొందాలని సంకల్పించి కఠినమైన తపస్సు చేశారు. ఆమె తపస్సుతో శివుడు ప్రసన్నమై పెళ్లికి ఒప్పుకున్నారు. పెళ్లి రోజు శివుడు విభిన్నంగా వచ్చాడు. శరీరమంతా బూడిద, జుట్టు గజిబిజిగా, గజరాజు చర్మం కప్పుకొని, పాములు ఆభరణంలా వేసుకొని పెళ్లి మండపానికి వచ్చాడు. ఆయన వెంట భూతాలు, ప్రేతాలు, గణాలు అందరూ విచిత్రంగా చూశారు. ఆ దృశ్యం చూసి పార్వతీ తల్లి మేనావతి చాలా భయపడి మూర్ఛపోయింది. అప్పుడు పార్వతీ అమ్మవారు చంద్రఘంట రూపంలోకి మారి తన తల్లిని ధైర్యపరిచారు. తన శక్తితో శివుణ్ణి అందంగా అలంకరించి పెళ్లిని ఘనంగా జరిపించుకున్నారు. ఈ రూపమే చెడుపై శక్తి, భక్తులకి రక్షణ, భయాలను తొలగించే ప్రతీకగా నిలిచింది. చంద్రఘంట అమ్మవారు శక్తి మరియు శాంతికి ప్రతీక. ఆమె రూపం మనకి ఒక సందేశాన్ని ఇస్తుంది. భయం మనల్ని వెనక్కి లాగుతుంది, కానీ ధైర్యం మనల్ని ముందుకు నడిపిస్తుంది అని. ఆమెను పూజించే భక్తులకు భయాలు పోతాయి, ధైర్యం పెరుగుతుంది, శత్రువులు దూరం అవుతారు, అంతర్గత శాంతి కలుగుతుంది. ఘంటా శబ్దం చెడు శక్తులను తొలగిస్తుంది, మంచి శక్తులను ఆకర్షిస్తుంది. ఈ తల్లి మనకు నేర్పే పాఠాలు ఎన్నో ఉన్నాయి. కష్టాల్లో ధైర్యంగా ఉండాలని నేర్పుతుంది. నెగిటివ్ ఆలోచనలు మనల్ని బలహీనపరుస్తుందని, పాజిటివ్ ఎనర్జీ మనల్ని బలవంతులను చేస్తుందని నేర్పిస్తుంది. చంద్రఘంట అమ్మవారికి పాలు, పెరుగు, బెల్లం, కొబ్బరి, కాజా పండ్లు నైవేద్యంగా పెడతారు. గంట మోగిస్తూ పూజ చేస్తే అది చెడు శక్తులను దూరం చేసి ఇంట్లో శుభశక్తి నింపుతుంది. అమ్మవారికి నచ్చిన రంగు ఎరుపు, శక్తి, ధైర్యానికి సంకేతం. ఈరోజు అమ్మవారిని గులాబీ, చామంతి, జాజి పూలతో పూజించడం వల్ల శుభప్రదంగా ఉంటుంది. ఇది చంద్రఘంట అమ్మవారి కథ. ఈరోజు అమ్మవారిని పూజిస్తే మనలోని భయాలు పోయి ధైర్యం, శాంతి నిలబడతాయి. మనసులో నెగిటివ్ ఆలోచనలు పోయి పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. అమ్మవారి కరుణతో మీ అందరి జీవితాల్లో ఆనందం, శాంతి, విజయం నిండాలని కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా మరిన్ని కథల కోసం విహా సాగాస్ని సబ్స్క్రైబ్ చేయండి.